So DSC school assistant mathematics సంబంధించి Summer Spl Batch 40 రోజుల క్లాస్ రూమ్ కోచింగ్ అనేది మే 1 నుంచి ప్రారంభించబోతున్నాం. దీంట్లో మనం ఇంటర్మీడియట్ లెవెల్లో కంటెంట్ని, మెథడాలజీని, PIE and psychology, GK and current affairs పూర్తిగా 80 మార్కుల సిలబస్ని 40 రోజుల్లో పూర్తి చేసుకునే విధంగా మీకు ఈ బ్యాచ్ని అందించబోతున్నాం. సో ఈ బ్యాచ్లో మనకేముంటుందంటే daily 6 hours class room coaching, అదేవిధంగా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఉచిత స్టడీ హాల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్ టెస్టులు, ఒక 5 గ్రాండ్ టెస్టులు కూడా మీకు నిర్వహించి వాటిలో ఉన్న డౌట్స్ క్లారిఫికేషన్ విత్ ఎక్స్ప్లెనేషన్తో కూడా మీకు అందించడం జరుగుతుంది. ఈ కోచింగ్ పూర్తయిన తర్వాత ఈ కోచింగ్ క్లాసెస్ని చూసుకోవడానికి MATHS UNIVERSE అనే యాప్ ద్వారా మీకు ఫుల్లీ రికార్డెడ్ వీడియోస్ని 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. కాబట్టి ఈ 40 రోజుల ఇంటెన్సివ్ ప్రోగ్రాంలో మీరు చేరాలనుకుంటే ఇప్పుడే 8885607060కి కాల్ చేయండి. మీ పేరుని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ముందుగా 50 మంది ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి ఫీజులో 50% రాయితీ అనేది అందించడం జరుగుతుంది.